Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆస్ట్రేలియాలోని విక్టోరియా పార్లమెంటును సందర్శించిన మంత్రి శ్రీధర్ బాబు. హైదరాబాద్ లో ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు శుక్రవారం విక్టోరియా పార్లమెంటును సందర్శించారు.
ఈ సందర్భంగా శ్రీధర్ బాబుకు Legislative Council Government Whip Lee Tarlamis, Parliamentary Secretary Sheena Watt ఘన స్వాగతం పలికారు. శాసన ప్రక్రియలు, పార్లమెంటరీ గవర్నెన్స్, పబ్లిక్ అకౌంటబిలిటీపై సుదీర్ఘంగా చర్చించారు. పారదర్శకత, జవాబుదారీతనం పెరగాలంటే పౌరులు భాగస్వామ్యం కీలకమని అన్నారు. మంత్రి శ్రీధర్ బాబు టెక్నాలజీ ఆధారిత పౌర కేంద్రిత పాలన వైపు తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. తెలంగాణ విక్టోరియా ఇన్స్టిట్యూషనల్ కొలాబరేషన్ పెంచేందుకు చొరవ చూపుతామని మంత్రి తెలిపారు. అలాగే తెలంగాణలో అమలవుతున్న progressive legislative practices, governance reforms, digital ఇనిషియేటివ్స్ను Victoria ప్రతినిధులకు మంత్రి వివరించారు. ఇక రాష్ట్రంపై విక్టోరియా నేతలు ప్రశంసల వర్షం కురిపించారు. తెలంగాణ రోల్ మోడల్ రాష్ట్రం అంటూ కొనియాడారు. ద్వైపాక్షిక సహకారం పెంపొందించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా విక్టోరియా ప్రతినిధులు హామీ ఇచ్చారు.